మాట్లాడతాను, ఎందుకంటే మరి టీచింగ్ ఫీల్డ్ లో ఉన్నాను, ప్రధాన ఉపాధ్యాయులు ప్రమోషన్ వచ్చింది. ఇక్కడ నాకు వచ్చిన మా లక్ష్మీనారాయణ గురు ఆయన స్థానంలో వచ్చారు కాబట్టి ఇంక నాకు మీ శిష్యుడు పక్కన పెడతాను, గురుస్థానం అందువల్ల కాబట్టి ఇంకా గురువులే. వచ్చిన వెంటనే నాకు ఉన్నారని తెలియదు. నాకు షాకింగ్ న్యూస్ నిజంగా. ఆ గడప దాటి లోపలికి షాకింగ్ న్యూస్. దర్శనం చేసుకున్నాను, చేసుకుని లోపలికి వస్తున్నాను, సార్ కనిపించారు, నన్ను రిసీవ్ చేసుకున్నారు. వినిపిస్తున్నాయి మీరు చెప్పినటువంటి ఇవన్నీ అన్నమాట. చిన్నప్పుడు నేను ఈ శివుడు చేతిలో పట్టినప్పుడు కూడా కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్య సరస్వతి, కరమూలే గోవింద ప్రభాతి హరిదర్శనం ఇలాగా సరస్వతి దేవిని తలుచుకుని మేము ఏ ముహూర్తానైతే అడుగు పెట్టామో ఆ చదువుల తల్లి యొక్క దీవెన వారి యొక్క మా తిరుపతి మీద ఆ తల్లి పెట్టి ఉంటదేమో. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరూ చూసిన తర్వాత అందరూ సరస్వతి దేవుళ్ళు కనబడుతున్నారు ఇక్కడ, అందరూ సరస్వతి దేవుళ్ళు. అందుకని తల్లి నిన్ను తలంచి పుస్తకం చేతం కొని తిన్న ఇళ్ల ముందు నుంచి శుభ్రముగా సూక్తులు సుసత్తంబ శోభిల్ పలుకుమనాది వాక్కును సంప్రీతి జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన అనే ఆ శ్లోకంలో ఆ చదువుల తల్లి ఎలాగైతే కోరుకుంటామో గురువులు మీరు కూడా ఆ సరస్వతి రూపంలో ఉండి కనిపిస్తుంటే అమ్మో ఇక్కడ చాలా పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఇది చిన్న చిన్న కార్యక్రమాలు కాదు, ఇవన్నీ కూడా చాలా పెద్ద కార్యక్రమాలు. అందుకనేనేమో మా సారు మాకు పిలుచుంటారు. అక్కడేమో వీరందరూ దర్శనం జరిగింది నాకు, చాలా మంచి కార్యక్రమం. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే వచ్చే సంవత్సరం అయిందమ్మా, నేను ఇక్కడికి వచ్చే సంవత్సరం అయింది సుమారుగా. జులైలో వచ్చాను, మన జులై సంవత్సరం అయింది. మా సార్ చెప్తా ఉంటారు నాకు, సార్ ఇలా కార్యక్రమాలు ఉంటాయండి, రావాలండి, వెళ్దామండి, మిమ్మల్ని తిప్పుతానండి అంటే నేను అనుకునేవాడిని ఏంటి కార్యక్రమాలు. వనవాసి అని ఒక కార్యక్రమం తీసుకెళ్లారు సార్. అప్పుడు నాకు అక్కడ వనవాసిలో కొంతమంది పెద్దల యొక్క పరిచయం కలిగింది. తర్వాత ఒక 10th class public examination దగ్గరలో ఉండగా రామకృష్ణ గారి బృందం మా స్కూల్కి వచ్చారు. దాన ధర్మ సంఘం అనే సంఘంతో వచ్చారు. వచ్చి వారు మా పిల్లలకి వారికి తోచిన విధంగా ప్యాడ్లు, పెన్నులు అన్ని ఇచ్చారు. నేను ఎంత ఆనందపడ్డాను, ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఏరియాలో ఇంత సేవ చేసే సంఘాలు పెద్దలు ఉన్నారా, ఇంత సర్వీస్ మోటోతో వాళ్ళు ఉన్నారా అని నాకు చాలా ఆశ్చర్యం వేస్తున్నారు. ఆశ్చర్యం వేసి నేను సార్ చెప్తుంటే పిల్లలతో అదే అన్నాను, చాలా అదృష్టం ఉంటుందా, వారి హ్యాండ్ హస్తవాసి చాలా మంచిది. వారు ఎప్పుడైతే ఆ పెన్నులు ప్యాడ్లు ఇచ్చారో మన స్కూల్ 100% వచ్చింది. ఎక్కడా లేదు 100%, మా స్కూల్ 100% వచ్చింది. వాళ్ళు చూసిన వెంటనే నాకు ఎంతో ఆనందం అదే ప్రస్తావన తెచ్చానమాట. ఈ సంవత్సరం ఉన్నారు ఇంచుమించు దగ్గర దగ్గర 30 మంది పిల్లలు ఉన్నారు. మీరందరూ కూడా వారి ఆశీస్సులు తీసుకుంటే వారి సేవలు మనం పొందితే మీకు కూడా ఫస్ట్ వస్తుందిరా గ్యారంటీగా అని నాకు అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదో అసంకల్పిత ప్రతీకార చర్య నాలోంచి అలా మాటలు అలా దొరలేమాట వారిని చూడగానే. ఈ రోజున ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది, అమ్మో ఎంత మంచి సర్వీస్ అందిస్తున్నారా. ఆ స్వామీజీ గారు చెప్పాను కదా, లక్ష్మీనారాయణ గారు పేరు చెప్పారు. అంతే ఇంత సర్వీస్ ఇక్కడ నడుస్తుంది. ఈ సర్వీస్ అనేది అందరికి మీ నుంచి మళ్ళీ చిన్నారులకి, చిన్నారుల నుంచి మళ్ళీ సమాజానికి, అబ్బో ఇది అలాగా మంచి మంచి ఈ సంస్కృతి సాంప్రదాయాలన్నీ వెళ్తా ఉంటాయి. ఎందుకంటే నేను గమనిస్తాను చాలా మంది చెడు వ్యసనాలకి తర్వాత చాలా చాలా పాడైపోయి ఉన్నారు సమాజంలో. ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి ఇవన్నీ కూడా ఏదైతే మనం నేర్చుకుంటున్నామో ఈ సంస్కృతి సాంప్రదాయాలు, ఈ సూక్తులు ఇవన్నీ నేర్చుకున్నామో అవన్నీ వారి మీద అలా వారి చెవిలో పెడితే చాలు వాళ్ళందరిలో మార్పు వస్తూ ఉంటది. ఆ మార్పు ఎంతవరకు దోహదం చేస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటి మన చెప్తున్నారు ఎన్నో వందల సమాజం చెప్తున్నారు, సంధ్యా గురుకులం ఆ సంస్థలు అన్ని బాగుపడతాయి. అవన్నీ బాగుపడినట్టే వసుదైక కుటుంబం, గొప్ప భారతదేశం, గొప్ప యువతులు, గొప్ప సంస్థలు ఇవన్నీ కూడా మనకి వెలుగులోకి వస్తాయని చెప్పి అనిపిస్తుంది. చాలా మార్పు వస్తుంది. చూడండి సార్, గారు అందరినీ ఆయన లేచి తన అభిప్రాయం చెప్పారు. ఇదండి ఇదే ఫస్ట్ టైం మాట్లాడడం అని చెప్పి సార్ వారి నుంచి బయటకు నోటి నుంచి మాటలు వచ్చాయి. ఎందుకంటే ఆ సరస్వతి తల్లి కటాక్షం ఉంటేనండి ఆటోమేటిక్ గా మనకి నేర్చుకోవాల్సిన వచ్చేస్తా ఉంటాయి, అలా ఫ్లోయింగ్ లో అలా వచ్చేస్తా ఉంటాయి అన్నమాట. అలాగా అందువల్ల నేను చాలా షాకింగ్ మాట. ఇక్కడ ఈ స్థానంలో మీరున్నారు, ఇక్కడ నేర్చుకునే స్థానంలో మీరున్నారు, అన్ని ఇవన్నీ నాకు చెవులు వినపడుతున్నాయి. అందువల్ల ఇవన్నీ కూడా మనం ముందుకు వెళ్తున్నాం. మా సీనియర్ తో మాట, ఏ కార్యక్రమం నన్ను కూడా పిలవండి సార్, నేను వచ్చేస్తా ఉంటాను. నేను ఇంకా మా చూశాను కదా, నేను ఏదో చూడలేక నేను అంటే అసలు ఏంటి ఈ రోజు ఏ కార్యక్రమం నాకు తెలియదు నిజంగా. సార్ రండి అని అన్నారు, వచ్చిన తర్వాత మీరు అందరూ పరిచయం అయ్యారు. అంటే చూడండి ఒకసారి భగవంతుని యొక్క లేదా ఎంత గొప్పదన్నమాట. దీని గురించి మళ్ళీ మనం ఎక్కడో సార్లు కనిపిస్తూ ఉంటాం, ఈ సార్ వచ్చారు అని చెప్పి మీరు అంటా ఉంటారు. మళ్ళీ మనం ఏమైపోయిందంటే కుటుంబం అయిపోయింది, ఈ కుటుంబం మళ్ళీ పెద్ద కుటుంబం అయిపోతుంది అనమాట. వారి ఇచ్చింది ఏదైతే చెప్తున్నారో అవన్నీ చక్కగా విందాం. విని ఇక్కడ ఒకే ఒక మాట ఆచరణలో పెట్ట, ఆచరణ చాలా ఇంపార్టెంట్. ఇలా వినేసి మనం బయట వెళ్ళిన తర్వాత, ఆ గడప దాటిన తర్వాత, రోడ్డెక్కిన తర్వాత, ఇంటికి తర్వాత వదిలేస్తే కాదు, అవి ఆచరణలో పెట్టామనుకోండి, అవి ఏమవుతుందంటే మన ద్వారా వందల వేల లక్షల కోట్ల మంది మారుతా ఉంటారు. వాళ్ళందరూ మార్పు వస్తుంది కేవలం మన వల్ల, మన ద్వారా, గురి నుంచి మన వల్ల సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల చాలా మార్పు వస్తుంది. నేను ఇంత ఈ ఏరియాలో, మా ఈ సరౌండింగ్ లో, ఈ ప్రాంతాల్లో ఈ మంచి కార్యక్రమాలు జరుగుతున్న విషయం నాకు తెలియదు. ఎందుకంటే నేను రెండే రెండు కార్యక్రమాలు చూశాను. ఒకటేమో వనవాసిలో మన అక్కడ ఉన్నటువంటి కార్యక్రమంలో కొన్ని చూశాను. తర్వాత ఈ రోజున ఇక్కడ మీరందరూ నేర్చుకున్నటువంటి దీంట్లో ఈ కార్యక్రమాలు చూశాను, సంధ్యా గురుకులం అని చెప్పేసి. అందువల్ల నేను చక్కగా నేర్చుకున్నాం. ఎందుకంటే మనం ఇంకా నేను అనుకున్నాను, ఇంకా మీ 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 ప్లేస్ లో కూర్చుని అక్కడ కూర్చుని నేను ఇంకా ఎన్ని విషయాలు నేర్చుకోవాలో నేను ఉంటాను, నేను ఇంకా ఎన్ని తెలుసుకోవాలో నేను ఉంటాను. ఎందుకంటే అవి దాంట్లో ఉన్నటువంటి కరికులం, ఆ సిలబస్, దాంట్లో ఉన్నటువంటి శ్లోకాలు అవన్నీ కూడా ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఎందుకంటే నేను ఇంకా ఇప్పుడు నేను ఇంకా 10 సంవత్సరాల సర్వీస్ ఉందా నాకు. ఇంకా మా లక్ష్మీనారాయణ గారు చెప్పారు కదా, నేను 2002లో జనవరిలో నేను స్కూల్ జాయిన్ అయినప్పుడు ఈ వేలు పెట్టి నడిచిన అబ్బాయి, ఈ వేలు పెట్టి నడిచిన అబ్బాయి నాకు ఆశీర్వాదం నాకు. అలాగా మరి అంతంత స్థాయికి వెళ్ళి ఇన్ని అన్ని జిల్లాల్లో తిరుగుతున్నారంటే మాటలు కాదు కదా. ఆయన నాకు ఫోన్ లో చెప్పినప్పుడు నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను కార్యక్రమం అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటి ఇంత గొప్ప స్థాయికి వెళ్ళారా, ఇంత పెద్ద స్థాయికి వెళ్ళారా, ఇంత స్థానంలోకి వెళ్ళారా అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఓకే, ఇంకా ఎన్నో మాట్లాడాలనిపిస్తుంది నాకు. కానీ ఏంటంటే క్లుప్తంగా నేను మళ్ళీ ఒకసారి ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ చాలా చాలా మంచి మంచి విషయాలు మనం మాట్లాడుకుందాము. అయితే ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ గా ఒకటే, ఈ రోజున గొప్ప గొప్ప వ్యక్తులందరూ ఎందుకు పేర్లు కొన్ని వందల సంవత్సరాలు అయిపోయిన ఇప్పుడు స్వామి వివేకానంద ఉన్నారు, తర్వాత మన జిల్లా పేరు అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు. గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు అవి కొన్ని వేల సంవత్సరాలకి ఈ భూమి ఉన్నంత వరకు అలా ఉండిపోతాయి. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఈ గురువుల పేర్లు, రామకృష్ణ గారి పేర్లు, వీరి పెద్దల పేర్లు, వీరందరి పేర్లు కొన్ని వందల సంవత్సరాలు ఈ ఏరియాలో అలా ఉండిపోతాయి, అలా ఉండిపోతాయి. ఎందుకంటే మీరు చేసిన సర్వీస్, ఆ సేవ అందరూ అలా చెప్పుకుంటా ఉంటారు. రేపు మీ నుంచి మీ పిల్లలకి, మీ పిల్లలకి, మీ పిల్లలకి తరతరాలకి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అంత గొప్ప సేవలు చేస్తున్నటువంటి మన సంధ్యా గురుకులం పెద్దలు, గురువులు వాళ్ళందరికీ, అలాగే నన్ను తీసుకొచ్చిన మా గురువులు, ఇక్కడ ఈయనొకరు గురువులే మాకు, ఎందుకంటే ఇక్కడ తీసుకొచ్చారు కాబట్టి అందులో అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి విషయాలు నేర్చుకుందాం, అవన్నీ సమాజానికి పంచుదాం, సమాజం మార్పు తీసుకొద్దాం. సమాజంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఒక వసుదైక కుటుంబం అంటాం కదా, ఒక గొప్ప భారతదేశం అంటాం కదా, ఆ గొప్ప భారతదేశానికి మంచి భారతీయులు తీసుకురావడానికి ప్రయత్నించేద్దాం. అందరికీ కూడా ధన్యవాదాలు మనస్ఫూర్తిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
నా పేరు శ్రీనివాసరావు, జెడ్పీ హై స్కూల్ ఎల్లవరంలో పీటీ మాస్టర్గా పనిచేస్తాను. అయితే ఇటువంటి కార్యక్రమాలు మేము 2014 చేస్తున్నాము. ఈ గుడికి రాధారెడ్డి గారు ప్రెసిడెంట్, నేను సెక్రటరీ ఉండి గుడి చేశాము. చేసిన తర్వాత మన ఏజెన్సీలో ఈ 7 మండలాలు కలిపి ఒక వ్యవస్థ లేదు అప్పట్లో 2014 ఏదో వ్యవస్థ ఉండాలని అనుకున్నాము. ఈ లోపల మనకి ఆర్ట్ ఆఫ్ లివింగ్ అని బెంగళూరు రవిశంకర్ గురూజీ గారు ఉన్నారు. వారి ద్వారాగా ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఎంటర్ అయిన తర్వాత ఈ గుడి కట్టడం జరిగింది. ఇది మన యొక్క 7 గ్రామ దేవతలందరికీ అధిష్టాన దేవత రేణుక ఎల్లమ్మ తల్లి. అందువలన మన ఏజెన్సీ ట్రైబల్ ఏరియాలో ఒక వ్యవస్థ ఉండాలని మేము అప్పుడు అనుకున్నాం. అమ్మవారి దయ వల్ల ఇవన్నీ ఏర్పడ్డాయి. అందుకే ఎక్కువ శాతం ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఇక్కడే పెట్టడానికి ప్రిపేర్ చేస్తుంటాను. ఎవరికైనా ఏ వ్యక్తి గెలిచినా ఇక్కడ పెట్టమని, ఎందుకంటే పేరుగా ప్రాధాన్యత లేకుండా ఇక్కడ జరుగుతాయి అనే ఉద్దేశం చెప్తుంటాను అనమాట. అలాగా ఈ రోజు జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మనం ఎన్నో మత మార్పులు మన ఏరియాలో జరుగుతున్నాయి. దానికి టీచర్ అంటే చెప్తూ వెళ్ళిపోతారు టీచర్ అంటే. కానీ ఆ టీచర్ గురువుగా ఎదగాలంటే, ఆ గురువు ఎదగాలంటే మీరే ముఖ్యం నాకైతే. ఎందుకంటే ఆ యొక్క కొద్ది గౌరవం రెమ్యునరేషన్ అనుకోండి, గౌరవ వేతనం అనుకోండి, దానికి మీరు మీ యొక్క కుటుంబ వ్యవస్థను వదిలి ఒక గంట ఈ సమాజం కోసం, ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం పనిచేస్తున్న మీరు నాకెంతో గొప్ప అనమాట. నిజంగా చెప్తున్నాను, ప్రామిస్లీ ఆత్మీయులుగా చెప్తున్నాను, మీరు గురువుతో సమానం. టీచర్ వేరే, టీచర్ ఏంటంటే 1,00,000 రూపాయలతో జీతం. ఇప్పుడు 1,00,000 రూపాయల దగ్గర ఉంది అందరికి లక్షలే. కానీ ఆడు ఏం చెప్తున్నాడు దేశం కోసం, ధర్మం కోసం, ఆ చెప్పింది మీకు లాంటి గురువులు అనమాట. సో నిజంగా ఈ గురు బ్రహ్మ గురు గురుదేవ్ మహేశ్వర అనే శ్లోకం మీ ద్వారాగానే నిజమవుతుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా సార్ చెప్తుంటారు మా అసెంబ్లీలో ఇంకా ఫ్లోటింగ్లు వెళ్ళిపోతాయి అనమాట పద్యాలు ఇవన్నీ. అంటే గురుగారి దగ్గర ఆయన నేర్చుకోవడం కూడా చాలా, మీరు ఇవన్నీ ఎలాగొచ్చేసారని అడుగుతుంటాను. నేను మంచిగా బాగా చదువుకున్నాను కానీ అంత ఫ్లోటింగ్ రాదు. నేను ఎన్నో బుక్స్ చదివాను, అవన్నీ గుర్తుండాలి కదా. అందువల్ల నెక్స్ట్ ఈ సంస్థ నాకు ఎందుకు ఇష్టం అంటే, పరిపూర్ణ స్వామి, ఆ స్వామి గారు ఎప్పుడు చాలా మంది స్వాములు అంటారు, 26, 28 ప్రదక్షిణ చేయమ్మా, ఆ గుడికి వెళ్ళి నీ కొబ్బరికాయలు కొట్టమ్మా అని చెప్తుంటారు. కానీ స్వామి ఎప్పుడు కూడా దేశం కోసం ధర్మం కోసమే చెప్తారు. దాన్ని మించి దాటకుండా ఈ ఆధ్యాత్మికతను తీసుకెళ్తారు. దేశం బాగుంటేనే మనందరం బాగుంటాం. మనందరం అది మీ వల్లనే జరిగింది. మన గ్రామాల్లో ఖచ్చితంగా మీ వల్లనే జరిగింది. నిజంగా మరి వాళ్ళ అమ్మగారు అయితే కొంత డబ్బులతో గుడి కట్టారు. ఎలా గొప్పతనం. నేను నా దుక్కులు బాను ఒకసారి నాకే డబ్బులు దొరికాయి రగ్గురాల్లో గుడి కట్టేశారు. అది గుర్తొచ్చింది అనమాట. సో మనం ఎప్పుడు కూడా సమాజాన్ని మార్చాలంటే మనకు ఒక ఇది మంచి మంచి వేదిక మీకు గురువుగా ఎదగడానికి.
సార్.
మిమ్మల్ని చూసి అందరూ కూడా ఫస్ట్ ప్రతి మంచి కార్యక్రమం కూడా కొంత అవమానంతో స్టార్ట్ అవుతుంది. దానికేమో వాళ్ళకేమున్నది చేస్తుంటారు ఏదో మాట్లాడతారు. మనం ఎప్పుడు కూడా మంచి కార్యక్రమం, మనం మంచి స్థానం, మంచి అడుగు అన్నప్పుడు వెనకడుగు వేయకూడదు, మనం ముందుకు వెళ్ళాల్సిందే. పాయకునాడు చిన్నగా మాట్లాడతారు అలానే ఆయన ఏం పట్టించుకోకూడదు. మనం దేనికోసం పని చేస్తున్నాం? దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నాం. పరిపూర్ణ స్వామి ఆశీస్సులు మీకుంటాయి, మాకు కూడా కలగాలని నేను కోరుకుంటున్నా. అందువలన మీరు మంచి మంచి వేదికలు ఉన్నారన్న. ఎప్పుడు కూడా ఇందులో ఫలానా గురువు ఇలాగానే మాట తప్పకుండా మంచిగా అడిగేసి 10 మందికి ఆదర్శంగా నిలిచి మీలా ఇంకా గురువులు తయారు చేసి స్కూల్స్ లో పంపించి, మీ దగ్గరే కదా ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు చదువుకుంటారు. ఇవన్నీ జై శ్రీరామ్ అని తల్లికి కాళ్ళకి దండం పెట్టుకోవడం కానీ ఇవన్నీ సంస్కారాలు చేసే ఊళ్ళు నాకు తెలుసు. ఆ పిల్లలు చేస్తుంటే ఆ క్రిస్టియన్స్ కూడా అడ్డుపడ్డ ఊర్లు కూడా నాకు తెలుసు. ఏంటి అవన్నీ తట్టుకొని నిలబడడం అనేది చాలా గ్రేట్ అనమాట. మేము అవి పంపించినప్పుడు హై స్కూల్కి వచ్చాక వాడు మంచి విద్యార్థిగా తయారవుతాడు. అప్పుడు హై స్కూల్ ఉండే చరిత్రను జరిగిన చరిత్ర వేరే, జరిగిన చరిత్ర మీరు చెప్తారు, ధర్మం చెప్తారు. కానీ ఆ విధంగా వాళ్ళు మంచి ప్రొడక్షన్ ఈ సమాజానికి ఇస్తున్న మీరు నిజంగా నాకు మీరు నిజంగా గురువులే. ఈ అవకాశం ఇచ్చిన కంపెనీ పరిపూర్ణ స్వామి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను నిర్ణయించుకుంటున్నాను.